హోప్ థియలాజికల్ యూనివర్సిటీ deputy director Telangana doctor K Jyothi ఆధ్వర్యంలో శుక్రవారం చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో గ్రాడ్యుయేషన్ అండ్ అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించింది. ముఖ్య అతిథులుగా టీఎస్బీసీ చైర్మన్ డాక్టర్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు, మాజీ మంత్రి Venugopalachari, retired judge doctor Madhusudan, HTU chairman doctor David Paul, HTU doctor Pandu Prem Kumar పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వారికి గౌరవ డాక్టరేట్లు అందించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ తమ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వారికి తమ యూనివర్సిటీ ద్వారా గౌరవ డాక్టరేట్ అందిస్తామని అన్నారు. మానవతా దృక్పథాన్ని, సామాజిక స్పృహను కలిగి సమాజానికి సేవలు చేస్తున్న వారిని ప్రోత్సహించే లక్ష్యంగా ఈ డాక్టరేట్లు ఇస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక సేవను ఒక నైతిక బాధ్యతగా తీసుకుని ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కొండలరావు, పరిమళ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు హోప్ థియాలజికల్ యూనివర్సిటీ వారు డాక్టరేట్లు అనేది మేము 50 మందికి అందరూ మాకు రిజిస్ట్రేషన్లు పెట్టారు. దాంట్లో మేము అందరినీ సెలెక్ట్ చేసి చూసి సెలెక్ట్ చేసిన వాళ్ళము 20 మందిని సెలెక్ట్ చేసాము. మా హోప్ థియాలజికల్ యూనివర్సిటీ ఇప్పటికి ఐదోసారి మేము ఈ డాక్టరేట్లు ఇవ్వటం. ఎంతో ఎంతో మందిని సేవను గుర్తించి అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా కరోనా టైంలో కానీ ఏ టైంలో కానీ సేవలు గుర్తించి మేము 20 మందిని గుర్తించి అటు తెలంగాణ ఇటు ఆంధ్ర ఎవరైనా అందరినీ మేము గుర్తించి మేము డాక్టరేట్లు ఫలానా త్యాగరాయ గాన సభలో మేము ఈరోజు మెయిన్ హాల్లో 20 మందికి మేము గెస్టులు మా వేణుగోపాల గారు రిటైర్డ్ జడ్జి గారు, వకుళాభరణం గారు, కృష్ణమూర్తి మోహన్ గారు, ఇంకా సముద్రాల వేణుగోపాలాచారి గారు గెస్టుల సమక్షంలో మేము ఈ డాక్టరేట్లు ఇవ్వటం జరిగింది. అందులో మా చైర్మన్ గారు పాండు ప్రేమ్ కుమార్ గారు, అందులో డైరెక్టర్ గారు మా డేవిడ్ పాల్ గారు, అలాగే నేను తెలంగాణ సంస్థ దీంట్లో డిప్యూటీ డైరెక్టర్ని తెలంగాణ, నా పేరు కాకుమాను లూర్దు జ్యోతి. ఇంకా నేను ఎన్నో జాతీయ సంస్థలు ఎన్నో నేను ఢిల్లీ నేషనల్ వైడ్గా నేను ఎన్నో సంస్థల నుంచి నేను పనులు చేస్తున్నాను. మా సంస్థలు 3 ఉన్నాయి. హెయిల్ టాటామణి చారిటబుల్ ట్రస్ట్ అన్ని సేవలు గుర్తించి ఓల్డ్ ఏజ్ హోమ్స్ అని, విమెన్ క్యాంప్స్ అని, మెంటలీ హ్యాండిక్రాఫ్ట్స్, ఇంకా చిన్నపిల్లలకి ఎవరికి ఏది కావాలంటే ప్రొవిజన్స్ అవన్నీ మేము అందించడం జరిగింది. ఇలాగే మెయిన్ ఈ సింగర్స్ కూడా నన్ను ఎంతోమంది నన్ను అడిగిన వరకు నాకు చేతనైనంత వరకు సింగర్స్ ప్రోగ్రామ్స్ అంటే నేను నా చేతనైన సహాయం కూడా నేను చేయడం జరిగింది. అలాగే నన్ను గుర్తించి ఈరోజు నేను చాలా ఒక 60-70 పేర్లు చెప్పలేను కానీ 60-70 అవార్డులు తీసుకోవడం జరిగింది. 3 డాక్టరేట్లు కూడా తీసుకున్నాను. ఈరోజు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా తీసుకున్నాను. ఈ ఘనత అంతా కూడా చూసేవాళ్ళది, నన్ను మెచ్చుకునే వాళ్ళది, నేను చేసిన సేవను గుర్తించి నాకు ఈ అవార్డులు ఇచ్చినందుకు చాలా గౌరవంగా, చాలా వాటికి ఇంకా నేను ఇంకా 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 ఎన్నో నేను సేవలు అందించాలని మీ అందరూ బ్లెస్సింగ్స్ మాకు కావాలని మేము కోరుతూ హెయిల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ జ్యోతి, అలాగే హోప్ థియాలజికల్ యూనివర్సిటీ డిప్యూటీ డైరెక్టర్ జ్యోతిని మేము మాట్లాడుతున్నాం. Thank you so much. Thank you.
నా పేరు మున్నం చిన్నసుబ్బారెడ్డి. నేను నేటి అమరావతి దినపత్రిక చీఫ్ ఎడిటర్ని. మొదటి నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, పేద ప్రజలకు సహాయపడుతూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ, ఎన్నో వారికి కావలసినటువంటి మంచి పనులు చేస్తూ సమాజానికి ఉపయోగపడుతున్నాను. అంతేకాకుండా నేను ఒక కళాకారుడిగా నంది అవార్డు కూడా తీసుకున్నాను. అల్లూరి సీతారామరాజు, సత్యహరిశ్చంద్ర మరియు సంక్రాంతి పెళ్లి మొదలైనటువంటి ఎన్నో మరి నాటికలు, నాటకాలు కూడా నేర్పే డైరెక్టర్ని కూడా. మేము అందరం కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా దండగా ఉంటున్నాం. మాకు రుద్రరాజు వెంకట రవిరాజు గారని వారు ఆర్థికంగా ఇతోధికంగా వారి యొక్క సేవలు అందిస్తున్నారు. అంతేకాకుండా రత్ననిధి ట్రస్ట్ అండి, అది టాటా వారి ట్రస్టు. వారు మనకు ఇక్కడ ఏదైనా విపత్కర పరిస్థితులు, మరి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వారు ఇచ్చేటటువంటి మరి నిత్యావసర వస్తువులు కానీ, బట్టలు కానీ మరి అందరికి కూడా పంపిణీ చేస్తూ ఉంటాం. రెడ్ క్రాస్ మరియు ఇతర సేవా సంస్థల్లో కూడా నేను సభ్యుణ్ణి. ఆ సంస్థల ద్వారా పేదలకు అత్యవసరమైనటువంటి వారికి సహాయం చేస్తూ రక్తదానం కూడా చేస్తూ ఉన్నాము. కళాకారుల్ని ఈ విధంగా ప్రోత్సహిస్తున్నటువంటి మరి జ్యోతి మేడం గారికి, వారి యొక్క ట్రస్ట్కి కూడా కృతజ్ఞతలు. నా యొక్క సేవల్ని మెచ్చి 20కి పైగా అవార్డులు వచ్చినాయి. ఈ సంవత్సరం 2023 బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు కూడా ఇచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. Life time achievement award, Abdul Kalam గారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఇచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. గురజాడ వారి అవార్డు, వివేకానంద అవార్డు, సుభాష్ చంద్రబోస్ అవార్డు మొదలగు ఎన్నో అవార్డులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా నా యొక్క మరి నమస్సుమాంజలు తెలియపరుస్తున్నాను. ఈ విధంగా కళను బ్రతికించుకుంటూ మన యొక్క ప్రాచీన కళల ద్వారా మన యొక్క దేశం యొక్క సనాతన ధర్మాన్ని, సార్వభౌమత్వ అధికారాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Brother ఇక్కడే
చేసేటటువంటి పని చిన్నదైనా కానీ సరే ఇది అందరికీ మార్గదర్శనం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో ముందుకెళ్లాలని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, యువతను కూడా చక్కని మార్గంలో ఉంచే విధంగా ఈ కళలు తోడ్పడాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క డాక్టరేట్ అవార్డు ఈరోజు ఇచ్చినటువంటి మరి శ్రీ హోప్ థియాలజికల్ యూనివర్సిటీ వారికి మరియు పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా కళాభివందనలు, నమస్కారాలు.
హోప్ థియాలజికల్
రోజు అనగా ఫిబ్రవరి 9, 2024వ సంవత్సరంలో శ్రీ త్యాగరాయ త్యాగరాయ సభలో హెచ్టియు అనగా హోప్ థీయోలాజికల్ యూనివర్సిటీ New Delhi India international తరఫున హైదరాబాదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులకు, అనగా సామాజిక సేవలోను వివిధ రంగాలలో మానవుల పట్ల మంచి ఆలోచన కలిగి పేదవారికి సేవ చేస్తున్నటువంటి వారిని దాదాపుగా ఈ సంవత్సరం 2024 ఇదే తేదీన 20 మందిని మేము గుర్తించి వారికి అవార్డును, గౌరవ డాక్టరేట్ అవార్డును ప్రదానం చేయటం జరిగింది. వారి యొక్క సేవను గుర్తించటం చాలా కష్టం. మేము వారికి ఒక ప్రోత్సాహకరంగా ఉండి వారిని గౌరవించి గౌరవ డాక్టరేట్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కొంతమందికి life time achievement national awards కూడా ఈరోజు ప్రదానం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో హెచ్టియు చైర్మన్గా నేను, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్గా హెచ్టియు తరపున పనిచేస్తున్నటువంటి జ్యోతి మేడం గారు, అదేవిధంగా నేషనల్ డైరెక్టర్ గారు అయినటువంటి పండు ప్రేమకుమార్ గారు, అదేవిధంగా
గౌరవ మధుసూదన్ గారు, జడ్జి గారు.
మధుసూదన్ గారు, రిటైర్డ్ జడ్జి గారు, ఇంకా మరందరూ ప్రముఖులు, హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించారు. సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, ఆల్సో నోన్ యాజ్ ఇందువదన శ్రీనివాస్. నేను శ్రీజ ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను చాలా సేవలు చేస్తూ ఓ నలుగురు పిల్లలకు ఒక సంవత్సరం నుంచి విద్యాదానం చేస్తున్నాను. ప్రతి నెల ఒక 5,000 రూపాయలు నేను వాళ్ళకు వాళ్ళ చదువుల కోసం నలుగురు పిల్లలకు పంపిస్తున్నాను. అలాగే నేను అమితాబ్ ఆదరణ అని సరూర్నగర్లో ఒక అనాథాశ్రమంకు ఒక 6 నెలల నుంచి నేను వాళ్ళకు విరాళం ఇస్తున్నాను. అలాగే నేను ఇప్పటివరకు చాలా నిరుపేద వారికి ఒక 15 నుంచి 16 క్వింటాల వరకు రైస్ బ్యాగ్స్ పంచానండి. ఇంకా ఈ హోప్ థియోలాజికల్ యూనివర్సిటీ వారు జ్యోతి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. నాకు డిప్యూటీ డైరెక్టర్ మేడము నాకు నా సేవల్ని గుర్తించి మేడం గారు నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. దీనికి నేను మనస్ఫూర్తిగా అసలు ఇది నేను ఒక జీవిత
Parimala, Parsa Parimala foundation chairperson, Vijayawada. నేను సింగర్ అండ్ ఆర్గనైజర్గా వర్క్ చేస్తున్నాను. అలాగే ప్లేబ్యాక్ సింగర్ కూడా. మూవీస్లో పాడతాము. ఇక్కడ ఇలాంటి కార్యక్రమంలో మేము పాల్పంచుకోవడం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నాం. Thank you so much అండి. ఇలాంటి అవకాశం మాకు కాకుమాని జ్యోతి మేడం గారు ఇచ్చారు. కేల్మణి టాటా చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. ఎంతో మందికి పేదలకి అన్నదాన కార్యక్రమాలే కానీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారండి. మన ఇందుమతి శ్రీనివాస్ గారు కూడా కుటుంబ సభ్యుల లెక్క. ఎందుకంటే ఆయన ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారండి. తన ఫౌండేషన్ తరఫున ఎంతో మందికి అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదానం, అలాగే ఎంతో మందికి రైస్ బ్యాగ్స్ కూడా ఇచ్చారు. మాక్సిమం ఒక 15 క్వింటాల్స్ ఇచ్చారండి, 15 క్వింటాలు ఇచ్చారు. అలా ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఇలాంటి గొప్ప వ్యక్తులు కూడా డాక్టరేట్, ఇలాంటి చాలా మంది ఇక్కడ వచ్చి డాక్టరేట్ పొందుకోవడం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నాం. అలాగే మన కాకుమాని జ్యోతి మేడం 100 మెంబర్స్కి ఇప్పటి వరకు డాక్టరేట్ ఇప్పించడం జరిగిందండి. ఎంతో మందిని గుర్తించి తన హయాంలో ఎంతో మందిని డాక్టర్గా గుర్తించి వాళ్ళ చేసినటువంటి కార్యక్రమంలో అద్భుతంగా వారిని ఒక గౌరవప్రదమైన డాక్టరేట్ ఇప్పించడం అనేది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అలాంటి గొప్ప కార్యక్రమంలో నేను పాల్గొనడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మన పెట్లు కొండలరావు ఆయన కూడా డాక్టరేట్ తీసుకున్నారు. కొండలరావు గారు ఆర్గనైజర్ అండ్ సింగర్గా వర్క్ చేస్తున్నారండి. మేమందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసుకుంటాము. అలాగే ఎంతో మంది ఇంకా మన హేల్మనీ టాటా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇంకా ఎంతో మంది డాక్టరేట్ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు కాకుమాని జ్యోతి మేడం గారికి thank you so much అండి. అలాగే once again congratulation Srinivas sir. మరి ఇంకా ఎంతో మందికి, అలాగే ప్రత్యేకంగా శ్రీనివాస్ గారి గురించి ఇంకొక విషయం చెప్పాలండి. తను ఒక 2 ఇయర్స్ నుంచి ఒక పాప, ఒక ఇద్దరు పిల్లలకి పర్ మంత్ 5,000 చొప్పున వాళ్ళ పోషణే కాదు, తనకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. Thank you so much అండి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీరు చేయాలని, అలాగే మీలాగా మీరు టీచర్గా వర్క్ చేస్తున్నారు, ఇంకా మీలాగా ఎంతో మంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ కంగ్రాచులేషన్స్ మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. ఈ అవకాశం కల్పించినటువంటి మాకు యాంకర్గా కల్పించినటువంటి మన కాకుమాని జ్యోతి గారికి మరియు టీం సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నా పేరు Swarasri doctor Petlu Kondalarao, singer, organiser, playback singer, social worker. నేను కూడా ఆ డాక్టరేట్ పొందానండి సోషల్ వర్కర్ కింద. ఆ సంతోషం మా ఫ్రెండ్ ఇందువదన శ్రీనివాస్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు మరియు స్కూళ్ళల్లో పిల్లలకు బుక్స్ పంపిణీ చేశారు. ఎంతోమంది పేదలకు రైస్ పంపిణీ, దగ్గర దగ్గర ఇప్పటి వరకు ఒక 15 క్వింటాల రైస్, 15 క్వింటాల రైస్ ఇప్పుడు ప్రధాన అందరికీ పంచిపెట్టారండి.
కిందకి పెట్టుకోండి.
అంత గొప్ప వ్యక్తి మా ఫ్రెండ్ కావడం నాకు గర్వంగా ఉంది. మరియు డాక్టరేట్ వరించడం, ఆయనకి ఇట్లాంటి సన్మానాలు ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దీంట్లో నేను భాగస్వామిని అయినందుకు చాలా ఆనందంగా సంతోషంగా కూడా ఉంది. కంగ్రాచులేషన్స్ బ్రదర్, మేడం. ఇట్లాంటి వాళ్ళని గుర్తించి యూనివర్సిటీ తరపు నుంచి మేడం ఎంతో మందికి సేవ చేస్తారు. ఎంతోమందిని గుర్తించి ఇప్పుడు దగ్గర దగ్గర 20 నెంబర్స్ పైనే గుర్తించి వాళ్ళకు ఈ రోజు వరకు 20 నెంబర్స్ని గుర్తించి మన త్యాగరాజ గానసభ మెయిన్ హాల్లో వాళ్ళకి డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగిందండి.
ఈ రోజుకి అందరు ఇప్పుడు 100 మంది దాకా డాక్టరేట్లు ఇప్పించాం.
Thank you madam. మీ సేవలు వెలకట్టలేని, ఎంత చెప్పినా తక్కువే.
Thank you, thank you,
Thank you, thank you. మీరు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యంతో ఎల్లవేళలా ఇలానే ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ మాకు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ thank you very much.
thank you,
Thank you all.
thank you, thank you, thank you, thank you.
Thank you.